ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేదు అని మా అమ్మాయిని ఢిల్లీలో తన క్లాస్మేట్స్ ఎద్దేవా చేశారని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి వరకు వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే. తర్వాత ఆయనను మద్రాస్ హైకోర్టుకు బదిలీ చేసిన విషయం కూడా తెలిసిందే. అయితే రాజధాని లేకపోతే ప్రపంచం ఆగిపోతుందా, రాష్ట్రంలో అభివృద్ధి ఆగిపోతుందా, పరిపాలన మందగించిపోతుందా అంటే అలాంటిది ఏమీ లేదు అన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది. రాజధాని లేదు అని స్కూల్స్లో నాడు నేడు కార్యక్రమం ఆగలేదు. రాజధాని లేదు అని అమ్మఒడి ఆగిపోలేదు. రాజధాని లేదని పదిహేడు మెడికల్ కళాశాల ఏర్పాటు ఆగలేదు. రాజధాని లేదని ఇంగ్లీష్ మీడియం ఆగలేదు. రాజధాని లేదని పదమూడు లక్షల ఇన్వెస్ట్మెంట్లు ఆగలేదు. రాజధాని లేదు అని డెవలప్మెంట్ ఆగలేదు. రాజధాని లేదని రైతు భరోసా ఆర్బీకే నిర్మాణాలు ఆగలేదు. రైతు భరోసా ఇవ్వటం ఆగలేదు. రాజధాని లేదని ఆరు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు నియమించడం ఆగలేదు. రాజధాని లేదు అని ముప్పై ఒక్క లక్షల ఇళ్ల నిర్మాణం ఆగలేదు. రాజధాని లేదు అని రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల సంక్షేమ పథకాలు ఆగలేదు. రాజధాని లేదని పవర్ ప్రాజెక్ట్స్ ఆగలేదు. రాజధాని లేదని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ఆగిపోలేదు. రాజధాని లేదని ఉద్దాం kidney Uddanam kidney centre project ఆగిపోలేదు, దాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. రాజధాని లేదని బీసీ ఎస్టీ ఎస్టీ గురుకుల విద్యార్థుల చదువులు కోసం గురుకుల వ్యవస్థ ఆగిపోలేదు. అగ్రవర్ణ పేదల కోసం వాళ్ళ పిల్లల చదువుల కోసం ఒక పథకాన్ని ప్రారంభించడం ఆగలేదు. చేనేత కోసం అద్భుత పథకం అమలును ఆపలేదు. మత్స్యకారుల కోసం తీసుకున్న నిర్ణయాలు ఆగలేదు. యువత కోసం ఒక మెంటార్షిప్ కార్యక్రమాన్ని తీసుకోవడం ఆగలేదు. ఫుడ్ పార్కుల ఏర్పాటు ఆగలేదు. లాజిస్టిక్స్ పార్కుల ఏర్పాటు ఆగలేదు. బడుగు బలహీన వర్గాల రాజకీయాల్లో సరైన స్థానం కల్పించడం ఏది ఆగలేదు, ఏది మరువలేదు. రాజధాని లేదు అని ఇరవై రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల పెన్షన్లు ఆగలేదు. Is of doing బిజినెస్లో ఆంధ్రప్రదేశ్ ఒకటవ స్థానం నుంచి రావటం ఆగలేదు. ఇరవై రెండు పాయింట్ అరవై ఆరు లక్షల పెన్షన్లు ఆగలేదు. Is of doing బిజినెస్లో ఆంధ్రప్రదేశ్ ఒకటవ స్థానం రావటం ఆగలేదు. రాజధాని లేదు అని ఇరవై ఆరు కొత్త జిల్లాల ఏర్పాటు చేయటం ఆగలేదు. రాజధాని లేదని రైతులకు శాశ్వత భూరక్షణ చట్టం అమలు చేయటం ఆగలేదు. రాజధాని లేదు అని పేదరికం పదకొండు నుంచి నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి తగ్గటం ఆగలేదు. రాజధాని లేదని నాలుగు పోర్టులు, పదకొండు ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం ఆగిపోలేదు. రాజధాని లేదు అని శ్రీ సిటీలో పెట్టుబడులు ఆగి ఆగిపోలేదు. ఎలక్ట్రిక్ బస్సు మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఆగిపోలేదు. రాజధాని లేదు అని ఓ ప్రపంచంలోని అతిపెద్ద పిన్నాపురం మెగా పవర్ ప్రాజెక్ట్ ఆగిపోలేదు. రాజధాని లేదని కోరమాండల్ ఇంటర్నేషనల్ సల్ఫ్యూరిక్ యాసిడ్ ప్లాంట్ వెయ్యి కోట్ల పైగా పెట్టుబడులతో ఆగలేదు. రాజధాని లేదని ఇన్ఫోసిస్ వైజాగ్ రావటం ఆగలేదు. రాజధాని లేదని టెక్ మహీంద్రా మూడు స్టార్ హోటల్స్ నిర్మాణం ఆపలేదు. రాజధాని లేదని వెయ్యి మెగావాట్ల విండ్ పవర్ ప్రాజెక్టులు కట్టడం ఆగిపోలేదు. రాజధాని లేదని డక్కన్ Clec project in Vizag, South Korea chip maker semiconductor project రావటం ఆగిపోలేదు. రాజధాని లేదని వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ ఆగిపోలేదు. రాజధాని లేదని South India's biggest Inorbit mall నిర్మాణం ఆగిపోలేదు. రాజధాని లేదని నాలుగు వేల రెండు వందల ఇరవై ఎస్ఎంఎంఈ యూనిట్లకు సెటప్ అనంతపురంలో సెటప్ చేయడం ఆగిపోలేదు. రాజధాని లేదని కొప్పర్తిలో ఇండస్ట్రియల్ పార్క్ ఆగిపోలేదు. రాజధాని లేదని దేశంలోనే అతిపెద్ద ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ చిత్తూరులో ఏర్పాటు కావటం ఆగలేదు. అలాగే శ్రీ సిటీ దగ్గర శ్రీ సిమెంట్ ప్రాజెక్ట్ ఏర్పాటు ఆగలేదు. ఇలా ఎన్నో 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 చెప్పుకోవచ్చు. రాజధాని లేకపోతే ప్రపంచం ఆగిపోదు. రాజధాని అనే ఒక పిచ్చి భ్రమలో చంద్రబాబు తీసుకెళ్ళిపోయాడు కాబట్టి అందరూ రాజధాని లేదు, రాజధాని లేదు. రాజధాని లేనంత మాత్రాన మానవ జీవితం ఆగిపోదు, ప్రవాహంగా సాగిపోతూ ఉంటుంది. అభివృద్ధి, రాష్ట్ర ప్రజల పురోగతి అప్రతిహతంగా కొనసాగుతూనే ఉంటుంది.